History of Telugu language. Telugu భాష యొక్క చరిత్ర. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రధానంగా మాట్లాడే ద్రావిడ భాష అయిన తెలుగు భాషకు రెండు వేల సంవత్సరాలకు పైగా గొప్ప చరిత్ర ఉంది. ఇది భారతదేశంలోని శాస్త్రీయ భాషల్లో ఒకటి. దాని సాహిత్య మరియు సాంస్కృతిక రచనలకు గుర్తింపు పొందింది. తెలుగు భాష మూలాలు మరియు ప్రారంభ చరిత్ర. తెలుగు భాష దక్షిణ మధ్య ద్రావిడ శాఖలో భాగం. అలానే తెలుగు పదాలను కలిగి ఉన్న తొలి శాసనాలు ఫోర్ హండ్రెడ్ బీసీఈ నాటివి. ఈ శాసనాలు ఎక్కువగా ప్రాకృతంలో ఉన్నాయి. మధ్య కాలంలో తెలిసిన తెలుగు శాసనం రేనాటి చోళుల శాసనం ఐదు వందల డెబ్బై ఐదు సిఈ. ఈ సమయంలో తెలుగు పదజాలం మరియు వ్యాకరణం సంస్కృతంచే ఎక్కువగా ప్రభావితం అయ్యాయి. సాంప్రదాయ యుగం విశిష్టమైన తెలుగు సాహితీవేత్త ఆవిర్భవించిన యుగం. తెలుగు సాహిత్యంలో మొదటి ప్రధాన రచన నన్నయ్య చేసిన మహాభారతం పదకొండవ శతాబ్దం అనువాదం. ఈ కాలాన్ని తరచుగా తెలుగు సాహిత్యం యొక్క స్వర్ణయుగంగా సూచిస్తారు. విజయనగర కాలం. విజయనగర సామ్రాజ్యం ఆధ్వర్యంలో తెలుగు సాహిత్యం మరింతగా వ్యాప్తి చెందింది. తెలుగు న్యాయస్థాన భాషగా మారింది మరియు దానిలో ప్రాముఖ్యతను సంతరించుకుంది. కొలోనియల్ పీరియడ్ బ్రిటిష్ పాలనలో ఐ కారణంగా తెలుగు గణనీయమైన మార్పులకు గురైంది. ప్రింటింగ్ ప్రెస్ తెలుగు పుస్తకాలు, వార్తాపత్రికలు మరియు పత్రికలను ప్రచురించడం చేసింది. ఆధునిక గద్యాన్ని సులభతరం చేసింది. కందుకూరి వీరేశలింగం రీతి వంటి సంస్కర్తలు మరియు రచయితలు తెలుగు భాషా సాహిత్యానికి ఎంతో కృషి చేశారు. స్వాతంత్రానంతర కాలం పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి ప్రస్తుత కాలం. భారత రాజ్యాంగంలోని షెడ్యూల్డ్ భాషల్లో తెలుగు ఒకటి గుర్తించబడింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధికారిక భాషగా మారింది. ప్రస్తుత విభజన తెలంగాణ రాష్ట్రానికి కూడా అధికారిక భాషగా ఉంది. టాలీవుడ్ అని పిలువబడే తెలుగు సినిమా భాషని ప్రదర్శిస్తూ ఒక ముఖ్యమైన సాంస్కృతిక మాధ్యమంగా విభజించింది. భారత ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో తెలుగుకు శాస్త్రీయ భాషా హోదాను మంజూరు చేసింది. తెలుగు భాషా లక్షణాలు: స్క్రిప్ట్ తెలుగు, ధ్వనిశాస్త్రం ది, పదజాలం అయితే, సాంస్కృతిక ప్రాముఖ్యత Italian of the East పో. Thanks for watching.